Vasu వెళ్ళిపోయాక రిషి ఇలా అంటాడు, ఎల్లుండు మిస్టర్ హెగ్డేతో పాటు R&M interior designing company head కూడా వస్తున్నాడు. వాళ్ళు ఇక్కడికి వచ్చి వెళ్ళే వరకు కూడా మనం వాళ్ళతో కొలాబరేట్ అవుతున్నామన్న విషయం మన ఎంప్లాయీస్కి కూడా తెలియకూడదు అంటాడు. ఆ నెక్స్ట్ డే కూడా వసుకి ముందు రోజులాగే గడుస్తుంది. రిషి అలాగే రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. వసుకి అసలు ఇప్పుడు కంపెనీకి వెళ్ళి వర్క్ చేయాలన్నా కూడా ఒక పీడకల్లా అనిపిస్తుంది. అసలు రిషితో ఇంటరాక్ట్ అవ్వడం, మాట్లాడడం, తన్ని చూడడం కూడా చిరాకేసేస్తుంది వసుకి. వసు ముందే తన ఫోన్లో గర్ల్ ఫ్రెండ్స్ తోటి ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. వసు అస్సలు భరించలేదు. తను రిషి ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని కలల కన్నా రిషికి తన ఎదుర్కొంటా ఉన్న రిషికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంటికి వచ్చాక కూడా చాలా సైలెంట్ అయిపోతుంది. స్నేహ వాళ్ళ పాత స్టోరీస్ అన్ని చెప్పి తన్ని కొంచెం చిల్ చేద్దామని ట్రై చేస్తుంది. కానీ వసు పాస్ట్లో కూడా ఒకడిని నమ్మి మోసపోతుంది. వాడు ఆల్రెడీ వసు గుండెని ముక్కలు చేసేసాడు. అయినా సరే మళ్ళీ వసు ఇంకొకడిని నమ్మి మోసపోయింది. ఇప్పుడైతే వాడు ఆ పగిలిన గుండెని ఇంకా మళ్ళీ తిరుక్కు అతుక్కునే ఛాన్స్ లేకుండా పీస్ పీస్ చేసి పడేశాడు. నెక్స్ట్ మను ఇంట్లో డిస్కషన్. దియా ఇది నీ ఐడియా, నువ్వే ప్రెజెంటేషన్ ఇవ్వాలి అంటాడు. నో మను, నా వల్ల కాదు, నాకు చాలా భయమేస్తుంది, ఈ పనిని మన డిపార్ట్మెంట్లో ఎవరికైనా అప్పచెప్పండి అంటుంది. దియా ఆ డిజైన్స్ నీవి, వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి నువ్వు మాత్రమే ఆన్సర్ చేయగలవు. అసలు క్లయింట్ మన కంపెనీ నుండి కూడా వేరే డిజైనింగ్ టీంని పెడతానన్నాడు. మన కంపెనీలో మనకి డిజైనింగ్ టీం ఉండగా వేరే కంపెనీ ఎందుకని రిషియే వాళ్ళతో కన్విన్స్ చేసి మాట్లాడి ఒప్పించాడు. రేపు క్లయింట్తో పాటు క్లయింట్ ఈ ప్రాజెక్ట్ కోసం పెట్టుకున్న ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ CEO కూడా వస్తున్నాడు. మన కంపెనీ తరపు నుండి వాళ్ళు పెట్టే డిజైనింగ్ టీం వద్దన్నందుకు వాళ్ళు ఖచ్చితంగా ఇర్రిలవెంట్ క్వశ్చన్స్ అడుగుతారు, దానికి నువ్వు మాత్రమే ఆన్సర్ చేయగలవు అంటాడు. ఓ అంత ఫేమస్ డిజైనింగ్ కంపెనీయా, ఏంటది అంటుంది. ఎవరైతే ఏంటి, రేపు నువ్వే మేనేజ్ చేయాలి, నువ్వు ప్రెజెంటేషన్ ఇస్తున్నావు అంతే అంటాడు. కానీ అంటుంది. కానీ గిని ఏమీ లేవు, నిన్ను బ్రతిమలాడుతున్నాను అనుకుంటున్నావా, ఇది నా ఆర్డర్ అంటాడు. సరే ఒకసారి ఇలా రా, నీకోటి చూపించాలి అంటాడు. దియా వెళ్ళి మను పక్కన నిల్చుంటుంది. మను నిల్చునే ఆ టేబుల్ మీద ఉన్న డ్రాయింగ్ని చూపిస్తాడు దియాకి. ఇటు చూడు, ఇది నేను మిస్టర్ రాజ్ వాళ్ళ షాపింగ్ కాంప్లెక్స్ కోసం వేసిన డిజైన్, how is it అంటాడు. దియా బాగా అబ్జర్వ్ చేసి చూస్తుంది. I think ఈ బయటన వాటర్ ఫౌంటైన్ పెట్టడం అనేది బ్యాడ్ ఐడియా మను. ఒకవేళ ఎప్పుడైనా గాలి ఎక్కువ వస్తే కనుక ఆ ఫౌంటైన్ వాటర్ అటు సైడ్ పడి ఆపోజిట్ సైడ్స్ అన్ని పాడైపోతాయి. Yes you are right, నేను ముందెందుకు నోటీస్ చేయలేదు. సరే నా దగ్గర వేరే ఐడియా ఉంది, నువ్వు ఇటురా ఇక్కడ చూడు అని ఇంకొక దిక్కున పాయింట్ చేసి చేయి తీసేస్తాడు. దియా మను ముందరికి వెళ్ళి నిల్చుంటుంది. దియా ఇప్పుడు టేబుల్కి మనుకి మధ్యలో ఉంటుంది. ఫౌంటైన్ విషయం మర్చిపో, ఇక్కడ ఒక స్టాచ్యూ పెడితే ఎలా ఉంటుంది అని మను అడుగుతాడు. కమాన్ మను, ఎందుకు ఇంత మంచి ప్లేస్ని వేస్ట్ చేస్తున్నావు? అక్కడ స్టాచ్యూ పెడితే ప్లేస్ వేస్ట్ అయిపోతుంది, దానివల్ల ఏం యూజ్ ఉండదు. నాకు తెలిసినంత వరకు ఈ సిటీలో మనిషికి 2 బైక్స్, అలాగే ఎంతమంది ఉంటే అంతమందికి కార్స్ కూడా ఉండే ఉంటాయి. ఇక్కడ పార్కింగ్ లాట్ పెడితే బాగుంటుందేమో అనిపిస్తుంది అంటుంది. పార్కింగ్ లాట్ ఆల్రెడీ అండర్ గ్రౌండ్లో పెట్టాం కదా అని మను అంటాడు.
అవును మను, అది షాపింగ్ కాంప్లెక్స్లో టైం స్పెండ్ చేయడానికి వచ్చిన వాళ్ళకి సరిపోతుంది. అలాగే చాలామంది అప్పటికప్పుడు వచ్చి వాళ్ళకి కావాల్సింది తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళకి బేస్మెంట్కి వెళ్ళి పార్క్ చేసుకునే టైం కూడా ఉండదు. అక్కడే రోడ్ మీద పార్క్ చేసి వెళ్ళి వాళ్ళకి కావాల్సింది తీసుకుని మళ్ళీ వెళ్ళిపోతారు. మీరు ఇక్కడ పెట్టిన గార్డెనింగ్ ఐడియా చాలా బాగుంది. ఆ గార్డెన్తో పాటు ఈ కొంచెం కొంచెం ప్లేస్లో మాత్రం అలా ఫాస్ట్గా అప్పటికప్పుడు వచ్చి వెళ్ళిపోయే వాళ్ళ కోసం పార్కింగ్ లాట్ని పెడితే వాళ్ళకు కూడా బాగుంటుంది అని దియా ఐడియా ఇస్తుంది. మను ఒక చేతిని టేబుల్ మీద ఉంచి ఇంకో చేతితో దియా చేయి పట్టుకుంటాడు. దియా చేతిలో ఆల్రెడీ స్కెచ్ ఉంటుంది. వావ్ దియా, గుడ్ ఐడియా, ఈ ప్లేస్లో అయితే బాగుంటుంది అంటూ దియా చేతిని పట్టుకుని దియా చేతితో తను డ్రా చేస్తూ ఉంటాడు ఆ ఏరియా మీద ప్లానింగ్, డిజైనింగ్. అలా ముందుకు వంగుని రఫ్ స్కెచ్ చేస్తూ ఉంటే మను లిటరల్లీ ఇంకా దియాకి ఫుల్ టచ్ అయిపోతాడు. తన షోల్డర్ మీదకి ఫేస్ వచ్చేస్తుంది. ఫేస్ లైట్గా టచ్ అవుతూ ఉంటుంది. మను అక్కడ ఉన్నాడే కానీ లిటరల్గా దియా నుంచి వచ్చే ఒక మంచి అరోమాని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అసలు కాన్షియస్లో ఉండడు తను ఏం చేస్తున్నాడో. దియా హెయిర్ నుంచి వచ్చే స్మెల్, తన బాడీ నుంచి వచ్చే స్మెల్. ఇంకొక చేతిని టేబుల్ మీద నుంచి తీసి నెమ్మదిగా దియా నడుము మీద, స్టమక్ మీద స్లోగా వేసి దగ్గరకు లాక్కుంటాడు. దియాకి చాలా వియర్డ్గా అనిపిస్తుంది. సడన్గా ఉలిక్కిపడి మను చేతిని విడిపించుకుని పక్కకి ఎస్కేప్ అయిపోతుంది. మను కూడా తన డ్రీమ్ ల్యాండ్లోంచి లేస్తాడు. దియా వైపు నర్వస్గా చూస్తాడు. వాళ్ళ రూమ్లో అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. మనుకి నోట మాట రాదు, తడబడుతూ ఉంటాడు. చూడు చూడు Diya, I'm really sorry, యాక్చువల్గా నేను ఇది కావా అంటూ తన సెంటెన్స్ని కంప్లీట్ చేసే ముందే దియా ఇలా అంటుంది, చాలా లేట్ అయింది, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళి తన బెడ్ మీద పడుకుని మొత్తం బ్లాంకెట్ కప్పేసుకుంటుంది. అప్పుడు మను అనుకుని తన చైర్లో కూర్చుని ఆ టేబుల్ మీద తల పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు నేను ఎందుకలా స్టూపిడ్లా బిహేవ్ చేశాను, అసలు నాకేమైంది, తను నా గురించి ఏమనుకుంటుందో ఏంటో అనుకుంటాడు. దుప్పటి లోపల దియాకు కూడా నిద్ర పట్టదు, సైలెంట్గా ఏడ్చేస్తూ ఉంటుంది. తన కళ్ళలోంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఆ నెక్స్ట్ డే పిల్లలు దియాకి చుక్కలు చూపిస్తారు. పింకీ, ఇదేమన్నా ఫన్నీ అనుకుంటున్నావా, నా మీద ఎందుకు వాటర్ అలా పోస్తున్నావు, బన్నీ ఇంతసేపు నుంచి వాష్రూమ్లో ఏం చేస్తున్నావు, త్వరగా రా స్నానం చేపిస్తా అంటుంది ఓ పక్క నుంచి పింకీకి స్నానం చేపిస్తూ. నాకు నువ్వు స్నానం చేపించడం నచ్చలేదు, వద్దు అనేసి దియాని తోసేస్తూ ఉంటుంది పింకీ. పింకీ నువ్వు నాతో గొడవ తీరిగ్గా పడదీగానివి, కానీ ఇప్పుడు స్కూల్కి టైం అయిపోతుంది, త్వరగా రెడీ అవ్వు రా అనేసి టవల్ చుట్టూ చుట్టు పెట్టేసి రూమ్లోకి తీసుకెళ్ళిపోతుంది డ్రెస్ వేయడానికి. అసలు ఈ మను వాళ్ళ వైఫ్ని ఎందుకు క్షమించట్లేదు, అందంగా క్షమించేస్తాను తన దగ్గర తెచ్చేసుకుంటే నాకు ఈ బాధ తప్పేది కదా అంటూ వాళ్ళు బాక్స్కి బాక్సెస్ పెడుతూ ఉంటుంది, లంచ్ బాక్సెస్. దియా నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా? నేను ఇది చూసుకుంటాను, వెళ్ళి వాళ్ళకి టిఫిన్ తినిపించు, లేదంటే వాళ్ళు బస్ మిస్ అయిపోతారు అని చెప్పి అను అక్కడి నుంచి పంపించేస్తుంది. కిడ్స్ టిఫిన్ తినేస్తారు ఏం మాట్లాడకుండానే. ఈలోపు స్కూల్ బస్ వచ్చేస్తుంది. పిల్లల్ని ఇద్దరిని లేపి బ్యాగ్స్ తగిలించేసి ఒక మెయిడ్తో వాళ్ళని స్కూల్ బస్ దగ్గరికి పంపిస్తుంది. ఈలోపు ఇంకో మెయిడు, మ్యామ్ ఒక బాక్స్ ఇక్కడే ఉండిపోయింది అంటుంది. అదెలా బయటకు వచ్చింది, నేను ఆల్రెడీ తన బ్యాగ్లో పెట్టాను కదా అనుకుంటుంది. ఏంటి ఇంకా అలా చూస్తున్నావు, వెళ్ళి నా మనవరాలకి బాక్స్ ఇవి, వాళ్ళని ఆకలితో మార్చేద్దాం అనుకుంటున్నావా అని అను అరుస్తుంది. దియా వెంటనే ఆ బాక్స్ పట్టుకుని బస్సు వెనకాల పరిగెట్టి ఆ బాక్స్, పింకీ కనీసం thanks కూడా చెప్పదు. యాక్చువల్గా కావాలనే పింకీ బాక్స్ తీసేస్తుంది దియా నేర్పించడం కోసం. దియా బస్ దగ్గర నుంచి వెనక్కి లోపలికి వెళ్ళేసరికి మను ఆల్రెడీ కార్లో కూర్చుని ఉంటాడు. వాట్, మీరు అప్పుడే స్టార్ట్ అయిపోతున్నారు, ప్లీజ్ వెయిట్ చేయండి ఇప్పుడే వచ్చేస్తాను అంటుంది. ఓన్లీ 5 minutes అంటాడు. ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడే వచ్చేస్తాను, మీరు అస్సలు వెళ్ళకండి వచ్చేస్తాను అనేసి వెళ్ళి వెళ్ళి పరిగెట్టుకుంటూ వెళ్ళి తన చేతికి దొరికిన డ్రెస్ తీసేసుకుని షవర్ రూమ్లోకి వెళ్ళిపోయి స్నానం చేసేసి వేసుకుని బయటకు వచ్చేస్తుంది. తన బ్యాగ్, ల్యాప్టాప్ మొత్తం తన చేతికి దొరికిన ఐటమ్స్ అన్నీ తీసుకుని బ్యాగ్లో వేసేసుకుని పరిగెట్టుకుంటూ దారిలో టేబుల్ మీద ఉన్న యాపిల్ని కూడా తీసుకుని పరిగెడుతూ బయటకు వెళ్తుంది. ఈలోపు మను కార్ని స్టార్ట్ చేసేసి కొంచెం ముందరికి వెళ్తాడు. స్టాప్ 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 అని అరుస్తుంది. మను ఆఫ్ చేస్తాడు. దియా పరిగెట్టుకుంటూ వెళ్ళి కార్లో కూర్చుని కొంచెం హెవీ బ్రీత్స్ తీసుకుంటుంది. ఓకే ఇప్పుడు వెళ్ళండి అంటుంది. తర్వాత తన బ్యాగ్లోంచి కోమ్ తీసుకుని హెయిర్ అది దువ్వుకుంటూ ఉంటుంది. ఏ ఏం చేస్తున్నావు, కనిపించట్లేదా, రెడీ అవుతున్నా అంటూ తన బ్యాగ్లో మళ్ళీ లిప్స్టిక్ తీసి వేసుకుంటూ ఉంటుంది. గర్ల్ ఇదేమైనా బ్యూటీ సెలూన్ అనుకున్నావా, స్టాప్ it now అంటాడు. నో, ఈ రోజు నుంచి నేను మీరు చెప్పేది ఏం వినను, ఆల్రెడీ మీ ఇంట్లో వాళ్ళందరూ నాకు ఫుల్గా పెట్టారు, ఇప్పుడు మీరు కూడా స్టార్ట్ చేస్తే నేను వినడానికి రెడీగా లేను. ఈ రోజు నుంచి మీ కారే నా పర్సనల్ మేకప్ రూమ్, మీరు నన్ను ఈ కార్లోంచి బయటకు గెంటేసే వరకు నేను ఇలాగే చేస్తా అంటుంది. అప్పుడైతే నేను నిన్ను ఇప్పుడే నా కార్లోంచి గెంటేస్తా అంటాడు. అచ్చా ఒకసారి గెంటి చూడండి, మీరు గెంటగానే డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను కార్లోంచి తోసేసి నన్ను చంపాలని చూసావనేసి నీ మీద కంప్లైంట్ ఇస్తా. మను అలా ఉండిపోతాడు దియాని చూస్తూ. ప్లీజ్ డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, నేను లిప్స్టిక్ సరిగ్గా వేసుకోలేకపోతున్నాను అంటూ మిర్రర్ చూసుకుంటూ వేసుకుంటుంది. మనుకి కోపం వచ్చి కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ అటు ఇటు తిప్పుతూ ఉంటాడు స్టీరింగ్. సడన్గా దియా ఇలా ఇలా పడిపోతూ ఉంటుంది మను మీదకి. మూవ్ గర్ల్, ఎందుకు అలా మీద పడిపోతున్నావు అంటాడు. మీకేం చెప్పాను, స్లోగా డ్రైవ్ చేయమన్నాను కదా, నేను అసలు నా మేకప్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను అంటుంది. మరి పెద్ద IAS exam రాస్తున్నావని కాన్సన్ట్రేషన్ చేయడానికి ఏదో ఒక రోజు అవన్నీ తీసుకుని బయటను పడేస్తా అంటాడు. అలా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళే వరకు ఒకరితో ఒకరు దెబ్బలాడుకుంటూనే ఉంటారు. ఆఫీస్కి కొంచెం దగ్గరలోనే దియాని డ్రాప్ ఓయ్ చెప్పా కదా 11కి మీటింగ్ ఉంది, బాగా ప్రిపేర్ అవ్వు, నాకు నువ్వు ఎలా ప్రిపేర్ అయ్యావో చెక్ చేసే టైం కూడా నా దగ్గర లేదు అని చెప్పి మను అక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్లో ఏంజల్ అందరికీ ఆర్డర్స్ ఇస్తూ ఉంటుంది. స్నేహ, లంచ్ సంగతి మాత్రం నువ్వు చూసుకోవాలి, నేను వచ్చి చూసేసరికి టేబుల్ బాగా అరేంజ్ చేసి ఉండాలి, నేను వచ్చి చెక్ చేసేసరికి అంతా పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ నువ్వు అంటూ హెచ్ఆర్ హెడ్ వైపు తిరిగి ఇలా అంటుంది, నువ్వు బొకేస్ సంగతి చూసుకో, వాళ్ళు కంపెనీకి వచ్చేసరికి మనం వాళ్ళకంటే ముందరగా బొకేస్ పట్టుకుని వాళ్ళు ఎదురుకుంటా నిల్చుని వాళ్ళకి welcome చెప్పాలి, మీరంతా నా వెనక ఉండాలి, ఓకేనా అంటుంది. మేడం ఇంతకీ మన ఆఫీస్కి ఎవరు వస్తున్నారు, ఏ కంపెనీ వాళ్ళు వస్తున్నారు అని క్యూరియాసిటీతో ఆ హెడ్ అడుగుతుంది. ఏ వచ్చే క్లయింట్స్ ఎవరో తెలిస్తే కానీ నేను చెప్పిన వర్క్ చేయవా అనేసి ఏంజల్ అంటుంది. నో మేడం సారీ, అంత స్పెషల్ క్లయింట్స్ ఎవరా అనేసి కొంచెం క్యూరియాసిటీతో అడిగా అంటుంది. నోరు మూసుకుని వర్క్ చేసుకో అని అక్కడి నుంచి ఏంజల్ వెళ్ళిపోతుంది. స్నేహ, మన సైడ్ నుంచి ఒక్క మిస్టేక్ కూడా లేకుండా చూసుకోవాలి మనం, లేదంటే ఈ ఏంజల్ మేడం మనల్ని బ్రతకనివ్వదు అని హెడ్ అంటుంది. ఆ తర్వాత ఏంజల్ ఒక బ్రైట్ స్మైల్ ఇచ్చుకుంటూ ఎంట్రన్స్లో నిల్చుని ఉంటుంది. తన వెనకాల స్నేహ అలాగే హెచ్ఆర్ హెడ్ ఇంకా కొంచెం మంది హెచ్ఆర్స్ నిల్చుని ఉంటారు బుకేస్ పట్టుకుని. స్నేహకు కూడా చాలా క్యూరియాసిటీగా ఉంటుంది, ఎవరా వివిఐపి క్లయింట్స్ అనేసి అనుకుంటుంది. గెస్ట్స్ కారు దిగి కంపెనీ లోపలికి వస్తారు. అంతే, వాళ్ళని చూసి ఇంకా స్నేహ ఫుల్ షాక్ అయిపోతుంది, కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. అలాగే తను చూస్తుంది నిజమా కాదా అనేసి కళ్ళు నులుముకుని మరీ చూస్తుంది. No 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 no, ఇది జరగకూడదు అనుకుంటూ, స్నేహ ఏంటి నీలో నువ్వే కొనుక్కుంటున్నావు, రా వెళ్దాం గెస్ట్స్ వచ్చారు అనేసి వాళ్ళ హెడ్ అంటుంది. ఇప్పుడు స్నేహ తన చేతిలో ఉన్న బుకెట్ని కూడా వాళ్ళ హెచ్ఆర్ హెడ్ చేతిలో పెట్టేసి ఆ ఆ అని కడుపు పట్టేసుకుంటుంది. మేడం సారీ మేడం, సడన్గా నాకు ఏమైందో తెలీదు, కడుపు నొప్పి, ప్లీజ్ మేడం మీరే ఎలాగైనా దీన్ని మేనేజ్ చేయండి అంటూ కొంచెం పెయిన్ఫుల్ ఎక్స్ప్రెషన్స్ పెడుతుంది. కానీ స్నేహ ఏంజల్ మేడం అడిగితే ఓకే it's okay నువ్వు వెళ్ళు నేను చూసుకుంటానులే అంటుంది. పాపం స్నేహ ఎక్స్ప్రెషన్స్ చూసి కొంచెం జాలి పడుతుంది. స్నేహ ఎలివేటర్ దగ్గరికి వెళ్ళి అగ్రెసివ్గా ఎలివేటర్ బటన్ నొక్కుతూ ఉంటుంది. ఆ తర్వాత డిజైనింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి దియా కోసం వెతుకుతుంది. ఎక్స్క్యూజ్ మీ, దియాని ఎక్కడైనా చూసారా అని అడుగుతుంది. ఆ తర్వాత కేఫ్లో ఉందని తెలిసి కేఫ్లోకి పరిగెడుతుంది. వసుధార కూడా అక్కడే ఉంటుంది. వచ్చే గెస్ట్స్ కోసం స్నాక్స్ అవి ప్లేట్లో పెట్టి అరేంజ్ చేస్తూ ఉంటుంది. దియా కూడా వసుకి హెల్ప్ చేస్తూ వసు ఒక బిగ్ ప్లేట్ తీసుకెళ్తుంటే వెనకాలే దియా కూడా ఇంకొక బిగ్ ప్లేట్ పట్టుకుని ఉంటుంది. ముందర వసు కనిపించగానే స్నేహ వసుని చూసి వసు వసు అంటూ వసు దగ్గర పరిగెట్టుకుని వెళ్ళి వసు మీ డాడ్ వచ్చారు అంటుంది. వాట్ అని షాకింగ్గా బ్లాంక్ ఎక్స్ప్రెషన్ పెడుతుంది వసు. అవును నువ్వు విన్నది కరెక్టే, మిస్టర్ రవీంద్ర హెగ్డే వచ్చారు అంటుంది. డాడ్ ఎందుకు ఇక్కడికి వస్తారు, నువ్వు సరిగ్గా చూసుండవు స్నేహ అంటుంది వసు. అది కాదు వసు, ఆ న్యూ క్లయింట్ ఎవరో కాదు మీ డాడ్నే. అది విని వసు ఫుల్ షాక్లోకి వెళ్ళిపోతుంది. అయితే నవ్వు ఆపుకోలేదు, ఆహాహా అని నవ్వుతుంది.